బాగా పడ్డది.
మీరు పుత్రికా వాత్సల్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు, కూతురుకు టికెట్ ఇప్పించుకున్నారు, గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. పాపం కేసీఆర్ గారి కూతురు అక్రమంగా కేసులు పెట్టారు, లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉంది. మీకు ఆ సమయంలో మీరు బయటికి రావడం ఎట్లా చూస్తారు?
మరి నా మీద ఎందుకు పెట్టలేదండి? నేను అడుగుతున్నానండి, నా మీద ఎందుకు పెట్టలేదు? మరి నీ మీద ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు ఎక్కడో చిన్న ఎవిడెన్స్ లేకుండా అంత పెద్ద వ్యక్తుల పైన కేసులు పెట్టడము అంత సులువు కాదండి.
అంటే మరి అదే బీజేపీని కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది, ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి కేజ్రీవాల్ మీద అక్రమ కేసు పెట్టారంటారు, మీరేమో కవిత మీద మాత్రం సక్రమ కేసు అంటారు.
నాకు తెలిసినంత వరకు ఎక్కడో ఏదో ఎవిడెన్స్ ఉంటేనే కేసు నిలుస్తుందండి, లేకుంటే కేసు నిలవదు.
సార్, కాంగ్రెస్ పార్టీ ఏడాది కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏడాది కంటే ఎక్కువ ఉండదు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బరాబర్ అధికారంలోకి వస్తుంది. అప్పుడు మా దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకున్నా కానీ ఈ వెళ్ళిపోయిన వాళ్ళన్నా ఎవరిని కూడా పార్టీలోకి ఒక నిమిషం చేర్చుకోమని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
పాపం ఎవరి నమ్మకం వారిది.
అంటే ఏడాది కూడా ఉండదని జోస్యం కూడా చెప్తున్నారు.
లే ఇప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు, మాతో 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని. ఎందుకంటే వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవటానికి. ఒక రాజకీయ పార్టీ మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయి అంటే క్యాడర్ని కాపాడుకోవాలి, క్యాడర్లో కొంత ఆత్మవిశ్వాసాన్ని నింపాలి, కాబట్టి మాట్లాడుకుంటారు. దాన్ని పెద్ద మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం
అంటే జోస్యం కూడా చెప్తున్నారు కదా, ఏడాది కంటే ఎక్కువ ఉండదు ఈ ప్రభుత్వం అని.
అది ఏం జరగదండి. బ్రహ్మాండంగా ఫుల్ టర్మ్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ వస్తారు.
శ్రీహరి గారు, ఏదో ఒక ఆధారం ఉంటేనే కవిత పైన కేసు నమోదు చేసి ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ దేశమంతా తిరుగుతూ రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వము దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుంది, ప్రత్యర్థి పార్టీలను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు, అక్రమంగా జైళ్ళలో తీసుకెళ్ళి పెడుతున్నారు అన్న వాదన.
అంటే అక్కడ ఒక పాయింట్ పెట్టినట్టు పాయింట్ ఉందండి. అక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే అక్రమ ఆస్తులు సంపాదిస్తున్నారో వాళ్ళపైన ఏదో ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ వచ్చిన వాళ్ళు బీజేపీలో చేరితే వాళ్ళందరూ కూడా ఆ కేసుల నుంచి తప్పించుకుంటున్న ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఎవరైతే బీజేపీ ఫోల్డ్లోకి పోతలేరో, ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళపైన కేసులు అవుతున్నాయి. కాబట్టి కొంత రాహుల్ గాంధీ గారు అనే దాంట్లో వాస్తవం ఏంటి అంటే, ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు బీజేపీలోకి వెళ్ళగానే పునీతులు ఎట్లా అవుతున్నారు, వాళ్ళ తప్పులని ఎట్లా, వాళ్ళ మీద ఉన్న కేసులని.